పిల్లలకి సీమ చింతకాయలు కావాలంట, నాన్న నాన్న సీమ చింతకాయలు తయారని చెప్పారు. అందుకనే కాలువలోకి వచ్చాను సీమ చింతకాయలు కోసుకెళ్దామని. ఇది బూసట్టేసింది, బాగోలేదు ఇది. పండుకాయలు చాలా చాలా ఉన్నాయి. గాలి దుమ్ముకి మామిడికాయలు చూడండి ఎలా రాలిపోయినాయో. ఇవన్నీ పిందులే, ఎంత కాయ రాలిపోయిందో. అక్కడ కాలువలో చేపలు పడుతున్నారు వలేసి, ఇసురు వల. ఇగో చెరొక మూడు తీసుకోండి. నువ్వు తీసుకో యాస్మిని, కూర్చోరు ఆదిత్య. ఇంకో బాగానే ఉన్నాయి, పండిపోని తిని. అదే పోతులేరా.
మళ్ళీ వచ్చా.
తలకాయలకు వాల్ చేసేస్తావా ఇటు చూడకుండా? తలకాయ కిందకి పెట్టుకుంటారా? కిందకి పెట్టుకుంటే చూసే వాళ్ళకి ఎలాగ ఉంటుందిరా. ఇటు చూస్తే తినాలి చక్కగా. ఇటు చూడు ఆదిత్య, ఇటు చూసుకుంటా తిని.
సత్యవతి పనిలో నుంచి వచ్చిన తర్వాత కొబ్బరి పచ్చడి చేస్తానంటుంది. అయితే ఇంటికాడ ఉన్న కరివేపాకు ఏమో బయట పక్క ఉంది కదా, అందరూ కోసుకెళ్ళిపోతున్నారు. నేను కరివేపాకు కోసం మళ్ళీ పొలాల మీదకి రావాల్సి వస్తుంది. కోద్దామంటేనేమో మొక్క చచ్చిపోయేలాగా ఉంది. ఇక అందుకే కరివేపాకు బయటకు వచ్చాను. పొలాల మీద ఎవరో కోతలేదేమో, ఆకులు ఎంత పెద్దగా ఉన్నాయో. కరివేపాకు తెద్దామని వెళ్ళాను. ఎంతసేపు అయింది వచ్చి?
చాలాసేపు అయింది.
ఏంటా
నువ్వు వెళ్ళి చాలాసేపు అయింది. మూడు రోజులు తెచ్చినా సరిపోతుంది.
ఎక్కువ తెచ్చినా ఎండకే?
ఇప్పుడు ఈ దత్తకెళ్ళా నువ్వు ఈ రెండు రోజుల ఉండాలా?
ఇప్పుడే వెళ్తాను, ఇప్పుడే వెళ్తాను నేను. కరివేపాకు లేదు, కోసేస్తున్నారు కదా చెట్టు. టీ వేసి పెట్టినా? వేసి పెట్టేసి ఇద్దరికి.
మీ అమ్మ మీ పెద్దమ్మ వాళ్ళ తమ్ముడు వాళ్ళది ఆఫ్ కడతా ఉన్నారు. మీ మంగోదిన తమ్ముడు వాళ్ళు అబ్బాయి రారు. పదైతా పదైతా అవ్వచ్చు.
ఇందులో ఉన్న వంకాయలు కోసానండి, తెలిసిన వాళ్ళు అడిగారు, వాళ్ళకి ఇవ్వడానికి కోసాను. మరి అమ్మ పకోడీ తెచ్చిందిరా యాస్మినే. తమ్ముడేడే? అమ్మ పకోడీ తెచ్చింది చూడు, కోడి పకోడియా తీసుకో. తమ్ముడు కాక వెళ్ళి
తమ్ముడు ఇంకా ఇంకా ఎత్తాను, ఇంకా ఎత్తాను. ఇదిగో
ఇంకోటి ఆంటీ తీసుకో. ఇంకెళ్ళి కాకేసి నిమ్మకాయ పిండే పిండి నిమ్మకాయ.
ఇదే
అదిగో పిండుతున్నా చూడు.
తిను, అసలే పనిలోకి వెళ్తున్నావుగా.
నేను తినను తిను.
రాదిత్య ఇదిగో, ఆదిత్య ఇదిగోదా.
అక్కడికి రెండు
ఇంకా
అక్కకి రెండు నీకు రెండు ఇచ్చిందిగా అమ్మ. మాట్లాడు రాసుకుని. హాయ్ అండి మా నాన్న. గట్టిగా మాట్లాడు, మాట్లాడు, నాలుగు బయట బయట అట్టుకో మాట్లాడు.
హాయ్ అండి, ఈరోజైతే మా నాన్న ఈ కొబ్బరికాయలు కాస్తున్నాడు.
యాసిన్ నువ్వు చెప్పరా, నువ్వు బాగా చెప్తావు. చెప్పమ్మా చెప్పు. హాయ్ అండి, మా అమ్మ కొబ్బరి పచ్చడి చేస్తాకే.
చెప్పుకుని
చెప్పు చెప్పు.
హాయ్ అండి, ఈరోజైతే మా అమ్మ నిన్న కొబ్బరికాయలు తెచ్చింది. అయితే ఈరోజు కొబ్బరికాయ పచ్చడి చేస్తున్నాడు.
మా అమ్మ కుండలు తవ్వుతుందని మా నాన్న కొబ్బరికాయ ముక్కలు కోస్తున్నాడు అని చెప్పు.
మా అమ్మ ఏమో కండ్లు తమ్ముతుంది,
మా నాన్నే ముక్కలు కోయమంది మా అమ్మ.
మా నాన్నేమో కొబ్బరికాయలు కోయమంది మా అమ్మ.
వెనకెళ్ళి వెనకెళ్ళి ఇద్దరిని కవర్ చేయి, అలా మెలికలు తిరిగిపోకూడదు. మా తమ్ముడు మా నాన్నకే అంత అడంగానా ఇక వెళ్ళమంటే వెళ్ళమంటే రోడ్డు మీదకి వెళ్ళిపోద్ది.
రోడ్డు మీకు వెళ్ళిపోనా?
అంతలాకి వెళ్ళావు ఎందుకురా? ఇట్రా, అసలు కాపాడరు మనుషులు అసలు అంత లెక్కెళ్తే. యాస్మిని రామ్మా.
సోనా
అలాగా వస్తేనే నెత్తి మీదకి వస్తావు. పొజి ఏ పొజిషన్లో నుంచి వాళ్ళు వెళ్తా కెమెరా పెట్టుకుని రోజు తీస్తావుగా.
మరే
ఏంటి అమ్మ తీయమన్నప్పుడు తీస్తావుగా. అమ్మ దగ్గరికి అమ్మ దగ్గరికి వెళ్ళి అటు నుంచి వెళ్ళి
అమ్మ తిండి అయిపోయింది.
అమ్మ మొహం మీద పెట్టు. యాస్మిని కాదు, తమ్ముడు మొహం మీద పెట్టావు,
నీ మొహం మీద పెడుతుందా?
కొట్టాడా అనవసరంగా?
తమ్ముడు మొహం మీద పెట్టరా.
నీ మొహం మీద పెడతా.
వీడేది అంటే ఎలా ఊగుతున్నారు చూడు, అటు ఇటు ఉరుకుతున్నా.
కట్ చేస్తున్నా.
ఫ్యానేనా బయట ఫ్యానా?
ఒరే అందులో అక్కకోటి ఇయ్యి, నీకోటి అక్కకోటి. యాస్మిని అదిగో అందులో ఒకటి ఉంది తీసుకో. తమ్ముడు నువ్వు తీసుకోండి. ఏ సత్యత్రా ఏమే రా, తల్లో చేయట్టు మళ్ళీ కడుక్కోవాలిగా చెయ్య. ఇదిగో రేపటికి కందిపప్పు తెచ్చా, టమాటాలు ఇదిగో షాంపూలు అన్నావుగా. ఇదిగో ఒకసారి వెళ్ళరా ఒకసారి కడుక్కో.
చేయి కడుక్కో.
గెట్టుడు దాయలు బయట అందులో ఉందా?
ఇంకా పోయి అంటించి పెట్టు.
గట్టి దాయలు ఊరగా తిప్పుతా మూడో రోజు కదా ఇవాళ. ఇది సరిపోద్ది ఇది. వెళ్ళరా ఒరే ఎవరు అక్కకోటి ఆదిత్య, ఈ అన్నం కొద్దిగా అన్నం తీయే బాబు ఇది. రే ఆదిత్య అక్కకోటియే చెరుకోటి తీసుకోండి.
ఇందా.
దెబ్బలాడుకుంటారా? ఇందులోనూ ఎన్ని కోసేస్తానన్నా ఎండు మిరపకాయలు,
అవే ఇంకేంటి?
ఎండు మిరపకాయలు తీయలేదే మరి.
అవి ఎంత చేస్తామా?
సరే ఇందులో నూనె పోయి కాగుతుంటుంది, ఈ లోపు ఊరగా కలిపేద్దాం. సరిపోద్దంట నూనె, ముక్కలు ఎక్కువగా ఉన్నాయి.
మళ్ళీ పోయొచ్చు.
ఇందా ఊరగది. ఇదేనా గట్టి?
అది కదా అదే.
చిన్నదా? కలుపు. ఏ ఏమైంది?
ఓ పేపర్ తీసుకురా.
ఎందుకు
వార్లన్నా తుడవాలి, సైడ్లన్నా
చూడకపోతే?
తుడవాలి. పట్టుకో ఒకసారి ఇలా. పేపర్లు ఏమి లేవా? పేపర్లు ఒకసారి.
కలుపు.
అవి కిందదే పైకి పైది కిందకి వెళ్ళాలి. రేపు పొద్దున్న పప్పుసారు కాస్తావు కదా, అందులో వేసుకోవచ్చు. చూపించు ఒకసారి పైకి ఎలా ఉందో. గొప్పలు కుదిరేకు చూ చూపించని
కాదు.
ఊటగా కాపాడు. పెట్టి బాగానే ఉంది. దా, ఇది చిటపట్లాడుతుందిరా. బయలు ఈసారి
మంట.
అట్లా వేసేవచ్చు.
వేద్దాం మంట తగిన.
వాటితో పాటు ఇవి ఉడుకుతాయి, లేక మళ్ళీ మంట ఎక్కువైపోతాయి. ఇప్పుడు నువ్వు ఏం చేస్తావంటే ఈ కొబ్బరికాయలు కొద్దిగా దోరగా వేగేలోపు ఇవి కోసేసుకో టమాటాలు. నేను చెప్తున్నాను అవసరమైతే.
ఆ నీళ్ళు ఉన్నాయిగా.
ఇద్దరు నేను.
అవి మగ్గుతుంటే ఒకసారి కంచం పట్టుకో, ఒకసారి కంచం పట్టుకో, గట్టి కూడా పెట్టి.
అవసరం లేదు.
గట్టితో సగం పైకి లేపుతుంటే బేగా చల్లారిపోతాయి.
ఇక్కడ ఇక్కడ
టేబుల్ ఫ్యాన్ టేబుల్ ఫ్యాన్కి బాగా చల్లారుద్ది.
వేనా?
ప్లేట్ పైన ఓకేనా? అది పక్కన పెట్టి తర్వాత చూసుకోవచ్చు.